జాషువా బ్రదర్ గారికి నా వందనాలు, శ్రావణి సిస్టర్ గారికి నా వందనాలు. బ్రదర్, నేను 3 వారాల క్రితం నా బండిని వాష్ చేయించానండి. వాష్ చేయించిన తర్వాత నా పెట్రోల్ క్యాప్ అనేది క్లోజ్ అవ్వట్లేదు బ్రదర్. ఒకరోజు ఫ్యూయల్ కొట్టించడానికి వెళ్తే ఫ్యూయల్ క్యాప్ ఓపెన్ చేశాను, మళ్ళీ క్లోజ్ చేస్తూ ఉంటే క్లోజ్ అవ్వటం లేదు. ఒకసారి సర్వీస్ షోరూమ్కి తీసుకొని వెళ్దామని చెప్పి నాకు నియర్ బై ఉన్న షోరూమ్కి తీసుకొని వెళ్ళాను. షోరూమ్కి తీసుకొని వెళ్తే వాళ్ళు ఆ ప్రాబ్లం ఏంటో చూడకుండా, అది ఓపెన్ చేయకుండా, మొత్తం ఆ లోపల ఏం చూడకుండా డైరెక్ట్గా ఇందులో కేబుల్ తెగిపోయింది, మీరు కేబుల్ మార్చుకోవాల్సిందే, ఆ కేబుల్ కూడా మా దగ్గర ప్రజెంట్ లేవు, మీరు వేరే షోరూమ్ సెంటర్కి వెళ్ళండి అన్నారు. సరే అని చెప్పి నియర్ బై నాకు బాలనగర్లో షోరూమ్ ఒకటి ఉంది, ఆ షోరూమ్కి వెళ్ళాను. ఆ షోరూంలో వాళ్ళు ఏమన్నారంటే, పెట్రోల్ వీళ్ళేమో కేబుల్ పోయింది అన్నారు. ఇతనేమంటున్నాడు, కేబుల్తో పాటు మొత్తం ఆ స్పేర్ అంతా పోయింది, ఆ స్పేర్ మొత్తం ఆ లిడ్కి లిడ్ మొత్తం మార్చుకోవాల్సిందే మీరు అన్నారు. ఎంత అవుతుంది అన్న అన్నాను. 1000 రూపాయలు అవుతుంది అన్నాడు. అన్న ఒకసారి చెక్ చేయండి ఫస్ట్, అసలు ఏం పోయిందో ప్రాబ్లం లోపల తీసి ఓపెన్ చేసి చూడండి అన్న అంటే, తీసేది ఏం లేదు, డైరెక్ట్గా అది వేసేసుకోవటమే అన్నాడు. సరే 1000 రూపాయలు అంటున్నారు కదా అని నేను వెనక్కి తిరిగి వచ్చాను. రూమ్ దగ్గర పెట్టేశాను. ప్రభువా, ఈ 1000 రూపాయలు నాకు చాలా అవసరం ప్రభువా, నేనున్న ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో నాకు ఇవి తినటానికి అవసరమయ్యే డబ్బులు ఇవి, కానీ ఆ 1000 రూపాయలు అటు వెళ్ళిపోతే నాకు తినటానికి చాలా ఇబ్బంది అవుతుంది. నేను కోచింగ్ తీసుకుంటున్నాను, ఆ డబ్బులు ఉంటే నాకు టిఫిన్కి కానీ కర్రీస్ తెచ్చుకోవడానికి కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది ప్రభువా. మీరు ఆ బండిని నేను ఇంకెక్కడికి తీసుకెళ్ళను, నాకు తెలుసు ఆ బండిలో ఏం పోలేదు, జస్ట్ ఏంటంటే ఆయిల్ వేస్తే అది వర్క్ అవుతుంది అని నాకు తెలుసు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, ఆ బండి స్పేర్ పార్ట్ అది తీసేసి వేయించాలని వాళ్ళు చూస్తున్నారు. ఇలా కాదు ప్రభువా, నా జీవితంలో కార్యం జరిగించండి, ఆ 1000 రూపాయలు పోకూడదు, నా నోటి దగ్గర నుంచి ఆ డబ్బులు దొంగిలించబడకూడదు, అపవాది దొంగిలించడానికి వీల్లేదు. యేసయ్య, అనేకులను మీరు స్వస్థపరిచారు, మనుషులనే స్వస్థపరిచారు, జీవం లేని వస్తువులు ఎంత ప్రభువా, నా జీవితంలో కార్యం జరిగించండి. ప్రతిరోజు ఆ బండి వైపు చూస్తూ ఈ బండిని మీరు బాగు చేసినందుకు వందనాలు, ప్రతిరోజు దాని వైపు చూడటం, స్తుతిస్తున్నాను. దేవా, ఈ బండిని బాగు చేసినందుకు వందనాలు, బండిని బాగు చేసినందుకు వందనాలు. ఆ పెట్రోల్ క్యాప్ క్లోజ్ అవ్వకుండా ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంని మీరు ఫిక్స్ చేసినందుకు వందనాలు, నా జీవితంలో గొప్ప కార్యం జరిగించినందుకు వందనాలు, నేను సాక్ష్యం చెప్పేలా చేసినందుకు వందనాలు, నా జీవితంలో ఘనమైన కార్యం జరిగించినందుకు వందనాలు, ఆ బండిని మీరు ముట్టి స్వస్థపరిచినందుకు వందనాలు, ఆ పెట్రోల్ క్యాప్ క్లోజ్ అయ్యేలా చేసినందుకు వందనాలు అని ప్రతిరోజు వారం రోజులు చేశా బ్రదర్ నేను. అలాగా ప్రతిరోజు నార్మల్గా వెళ్ళటం, ఆ బండి వైపు చూడటం, స్తుతించుకుంటూ రావటం, మళ్ళీ వెనకాల కూడా వచ్చేయటం.
ఒకరోజు నేను ఇక ప్రతిరోజు నేను బస్సుకి వెళ్ళాల్సి వస్తుంది, ఎటన్నా వెళ్ళాలి అంటే ఆ బండిని అక్కడ పక్కా పెట్టేశాను. ఇలా కాదు ప్రభువా అని బండిని తీసి తుడుచుకుంటూ, యేసయ్య మీరు బండిని బాగు చేసినందుకు వందనాలు అని ఒక్కసారి పెట్రోల్ ఓపెన్ అయ్యే పంప్ నాకు డైరెక్ట్గా కీకి లింక్ అయి ఉంటుంది అనమాట. ఆ కీని ఒక్కసారి మళ్ళీ ప్రెస్ చేశాను, గట్టిగా ఓపెన్ చేయడానికి ట్రై చేశాను. అలా అంటూ అంటూ పెట్రోల్ క్యాప్ని నేను ప్రెస్ చేశాను బ్రదర్. ప్రెస్ చేసిన వెంటనే ప్రెస్ అయిపోయింది బ్రదర్, ఆగిపోయింది, ప్రాబ్లం ఫిక్స్ అయింది. మళ్ళీ ఇది నిజమా కాదా అని చెప్పి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఓపెన్ చేశాను, క్లోజ్ చేస్తున్నా, ఓపెన్ చేస్తున్నా, క్లోజ్ చేస్తున్నా, ఓపెన్ చేస్తున్నా, క్లోజ్ చేస్తున్నా, పడుతుంది. ఇంక నార్మల్గా అది వర్క్ ఎలాగైతే యథావిధిగా వర్క్ అవుతుందో అలా వర్క్ అవటం ప్రారంభించింది బ్రదర్. నాకు దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు బ్రదర్. ఇది చిన్న సాక్ష్యమే అయి ఉండొచ్చు, కానీ ఆ 1000 రూపాయలు అనేది చాలా ఇంపార్టెంట్ బ్రదర్ నా జీవితంలో. ఆ 1000 రూపాయలు ఉంటే నేను ప్రతిరోజు తినడానికి దానికి దీనికి వచ్చాయి. ప్రతిసారి అమ్మని నాన్నని అడగాలి అంటే నా వల్ల కావట్లేదు అని చెప్పి నేను ఇలాగా స్తుతించాను. నా జీవితంలో గొప్ప కార్యం జరిగింది బ్రదర్. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించును గాక. ఆమేన్.